ఈ మధ్య కాలంలో గడిచిన వారంలో యూట్యూబ్లో బాగా పాస్టర్ గారిని ట్రోల్ చేస్తా ఉన్నారు. మన చిలకలూరుపేట shalemraju అన్నది చూస్తున్నారు కదా మీరు. మల్లెపూల మంట టైటిల్ బాగుంది కదా, మల్లెపూల మంట. ఆయన ఏదో వాక్యం చెప్పాడు, దానికి ప్రతిగా ట్రోల్స్ చేస్తా ఉన్నారు. మనలో కూడా కొంతమంది చర్చిల్లో కూడా చాలా మంది ఏమనుకుంటున్నారంటే ఆయన అటు మాట్లాడకుండా ఉండాల్సిందే. చివరికి నేను వెతికి అసలు ఆయన ఏం మాట్లాడాడు చూద్దామని ఆయన మాట్లాడిన క్లిప్ వెతికి చూస్తే ఆయన ఏం తప్పు మాట్లాడలేదు, చాలా కరెక్ట్ గా మాట్లాడిండు ఆయన, అస్సలు తప్పు లేదు. ఏదైనా తప్పు మాట్లాడిన వాళ్ళు ఎవరైనా ఉన్నారంటే మనకు విరోధంగా మాట్లాడిన వాళ్ళే. మన సృష్టికర్త భూమి మీదకి రావడానికి ఒక పరికరంగా వాడుకున్న వ్యక్తి మరియమ్మ. ఆమెని ఎన్ని బూతులు మాట్లాడారో తెలుసా? ఎన్ని భయంకరమైన బూతులు. ఆ బూతులు ఈ చెవులో వినలేము, ఈ నోట పలకలేము, అలాంటి నీచమైన బూతులు మాట్లాడారు. అప్పుడు ఎక్కడికి పోయిందో ఈ మహిళా మండలంతా నాకు అర్థం కాల. చర్చికొచ్చే స్త్రీలను జుట్లు పట్టుకొని బట్టలు ఊడదీసి నగ్నంగా ఊరేగించినప్పుడు ఈ మహిళా మండలి ఎక్కడ పోయిందో నాకు అర్థం కాల. ఈ ప్రజా సంఘాలు ఎక్కడ పోయినాయో నాకు అర్థం కాల. మణిపూర్లో ఆ రకంగా చిత్రహింసలు పెట్టి మానభంగాలు చేసి రాష్ట్ర ప్రజలను గందరగోళంగా చేసి హత్యలు చేశారు ఆడపిల్లల్ని నీచంగా నగ్నంగా వీడియోలు తీసి. అప్పుడు ఎక్కడికి పోయారో భారతదేశ సహోదరి సహోదరులు, భారతీయ సోదరులు నాకు అర్థం కాల. మల్లెపూలు పెట్టుకోవడం చర్చికి వచ్చేటప్పుడు ఎందుకులేమ్మా నీ వ్యాపారం జరగదని దైవజనుడు ఒక మాట చెబితే దానికి పెడద్దాలు తీసి తెలుగులో స్పష్టంగా చెప్పాలంటే కోడి గుడ్డు మీద ఈకలు పీకటం అంటారు దాన్ని. తీసి పెద్ద రచ్చ చేస్తున్నారు దానికి. ఈ రాజకీయ నాయకులు వాళ్ళకి పనేం లేనట్టు ఎంత చండాలమైన వ్యవస్థ తయారైందో ఆలోచన చేయండి. ఆత్మహత్యలు చేసుకుంటున్న రైతులు, రోడ్లు బాగలేక బండ్లు పాడైపోతూ నడుములు ఇరిగిపోతూ భయంకరమైన ప్రమాదాలు, యాక్సిడెంట్లు జరుగుతా గందరగోళమైన పరిస్థితులు రాష్ట్రాల నిండా నిండిపోయి ఉంటే ఈ రాజకీయ నాయకుడికి ఓట్లేసి గెలిపించి పైన కూర్చోబెడితే పెత్తనం చేయరాని మల్లెపూల మీదకి వచ్చి మాట్లాడుతున్నాడు. ఇంక నీకు మాట్లాడడానికి సబ్జెక్ట్ దొరకలేదురా నాయన. వ్యవస్థ ఎట్ట తయారైపోయింది మీకు అర్థమవటం చెప్తాను. ఇదంతా ఒక ఎత్తు అయితే అసలు మనం ఏది హిందూ అని, ఏ హిందూ అని పట్టుకున్నామో ఆ హిందూ పురాణాల్లో ఏముందో తెలుసా? పూలు దేవుని పాదాల దగ్గరే ఉండాలి కానీ పూలు మహిళ తల మీద ఉండకూడదని ఉంది పురాణాల్లో. ఏ పువ్వు అయినా దేవుని పాదాల దగ్గరే ఉండాలి కానీ తల మీద ఉండకూడదని ఉంది. అందుకే తిరుపతి అలా వెళ్ళినప్పుడు అక్కడ ఎవ్వరు పూలదండలు వేసుకోవడం కానీ నెత్తిలో పూలు పెట్టుకోవడం కానీ చెయ్యకూడదు, చెయ్యరాదు.
ఎందుకో తెలుసా? అది వాళ్ళ ఆచారం. ఇంకా పురాణాలు చాలా నీచంగా రాసింది. అవి పూలు పెట్టుకునే వ్యక్తులు వేరే. ఇంకా మళ్ళీ నేను కూడా వైరల్ అవుతా అనవసరంగా మాట్లాడి చెప్తున్నా. ఇలాంటి నీచమైన సంస్కృతి మన పురాణాల్లో ఉంది. ఇప్పుడిప్పుడే ప్రజలు తెలుసుకొని బయటకు వస్తున్నారు అది. కాబట్టి చర్చికొచ్చే వాళ్ళు ఎందుకు పెట్టుకోరు సార్? ఇవన్నీ గొడవ అంతా ఎందుకు? అసలు పెట్టుకోవటం వల్ల లాభం ఎందుకు చెప్పండి. నేను కూడా పెట్టుకుంటే ఎట్టొకటి సౌరం పెట్టుకోండి. పెట్టుకోవటం వల్ల లాభం ఏమన్నా ఉంటే చెప్పండి, పెట్టుకుందాం. దానివల్ల ఉపయోగం ఏమని చెప్పు. ఒక ఆవిడ అంది, అందంగా ఉంటుంది అన్నయ్య పెట్టుకుంటే అని. బైబిల్ ఏం చెప్తుంది? అందం. సో మనకు కావాలి అది మోసకరం మనకు అవసరమా? అలంకరణ అన్నయ్య, అది ఒక అలంకరణ అంటే దేవుడు ఏం చెప్తున్నాడంటే పరిశుద్ధమైన అలంకరణలే మీకు అలంకరంగా ఉండాలి తప్ప వెలుపటి అలంకరణ ఉండకూడదు. అది చర్చికి సంబంధించింది కాదు అది. అందుకే చర్చి దగ్గర వద్దన్నాడు. తప్పేం మాట్లాడాడు? దానికి ఏందో ట్రోల్స్ సాధించాము సంపాదించాము అన్నట్టుగా. ఈ దొంగ తిరుగుడు అంత ఎందుకు? తిట్టాలనుకుంటే డైరెక్ట్గా తిట్టాలి, లేకపోతే వదిలేయాలి. కాబట్టి దైవజనుల విషయంలో చెప్పే విషయాలు ఎక్కడైనా ఇంకొక సేవకుడైనా ఇంకొక విషయం ఏదైనా మాట్లాడినా ఏదైనా విశదీకరించే విషయంలో లోపంగా ఒకవేళ తలచ్చేమో కానీ ఉద్దేశపూర్వకంగా ఎవరు చెప్పరు, నీచంగా మాట్లాడరు. అది మనం క్రైస్తవ ప్రేమతో గుర్తుపట్టి అలాంటి వారిని ప్రోత్సహించాలి. ఆమేన్. ఇంకా మంట చల్లారినట్టే కదా. ఎట్టొకటి ఇది వాళ్ళలాగా చేరితే అందరు చెప్పండి ఇలాగే, దేవుడు వాళ్ళకి వాళ్ళ మనోనేత్రాలు వెలిగించును గాక. కాబట్టి దైవజనుల విషయంలో మంచి మనస్సాక్షి కలిగి ఉద్దేశాలను ఎరగండి. ఎందుకంటే ఈ తరానికి మనకు సేవకులు అవసరం. ఒక ప్రవీణ్ పగడాల గారు చనిపోయినప్పుడు మనం ఎంత బాధపడ్డాం మీకు తెలుసు. మరలా మరలా అలాంటి సేవకుల్ని సంపాదించాలంటే చాలా టైం పడుతుంది. అందుకని ఉన్న సేవకుల్ని మనం కాపాడుకోవాలి. ఆమేన్. ఆలోచించాలి. ఒకప్పుడు చిలకలూరుపేటకి ఏం పేరుందో మీ అందరికీ తెలుసు. పేట అంటేనే అసలు మైండ్లోకి వచ్చే ఉద్దేశం వేరు. కానీ ఇప్పుడు చిలకలూరుపేట అంటే ఆయనే గుర్తొచ్చేటట్టుగా ఎదిగాడు ఆయన. అది ఆయన జ్ఞానం కాదు, దేవుడు దయ, దేవుని కనికరం, ఆయన కృప. ఆ పట్టణానికి ఆయన దేవుడు దీవెనకరంగా ఉంచాడు. ఆ స్థితిలో నుంచి ఆయన పరిస్థితులు మార్చుకున్నాడు సేవకుడి ద్వారా. అవన్నీ మర్చిపోయి ఆయన ఎంత ఆశీర్వాదకరంగా ఉన్నాడో అది గుర్తించడం వదిలేసి సేవకుల్లో లోపాలను ఎతకడానికి ప్రయత్నం చేస్తున్నా నా సహోదరి సహోదరులారా, ఆలోచించండి మంచి మనస్సాక్షితో. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.